నందమూరి బాలయ్యతో నటించడానికి చాలామంది ఇష్టపడుతుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు మాత్రం కొన్ని అనివార్య కారణాల వల్ల నటించడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఇప్పుడు అదే జరిగింది. అన్నగారంటే ప్రాణమిచ్చే మోహన్ బాబు నందమూరి బాలయ్యతో నటించడానికి కొన్ని సినిమాలకి నిరాకరించారు. ఎందుకు అలా చేశారో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఆయన బాబీ డైరెక్షన్లో చేస్తున్న సంగతి తెలిసిందే. తర్వాత బోయపాటి శ్రీని దర్శకత్వంలో మరొక సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. ఇది ఇలా ఉంటే అప్పట్లో బాలయ్య బాబు హీరోగా వచ్చిన సుల్తాన్ సినిమాలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ కోసం బాలయ్య బాబు మోహన్ బాబును నటించమని అడగ్గా మోహన్ బాబు నటించనని చెప్పారట. ఎందుకంటే అంతకుముందు బాలయ్య బాబుని ఒక సినిమాలో మోహన్ బాబు చిన్న గెస్ట్ రోల్లో నటించమంటే తాను చేయలేదట. అది మనసులో పెట్టుకొని మోహన్ బాబు సుల్తాన్ సినిమాలో ఆ క్యారెక్టర్ను చేయనని చెప్పడంతో దాంతో ఆ క్యారెక్టర్ని కృష్ణంరాజు చేత చేయించినట్లుగా చాలా వార్తలు అయితే వచ్చేసాయి. ఇక ఆ తర్వాత మళ్ళీ బాలయ్య బాబు మోహన్ బాబు మధ్య గొడవలు ఏమీ లేకుండా మళ్ళీ కలిసిపోయారు. ఇక మోహన్ బాబు కొడుకు అయిన మంచు మనోజ్ హీరోగా నటించిన ఓ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో బాలయ్య బాబు ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్లో నటించిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ బాలయ్య చేసిన క్యారెక్టర్ మాత్రం మంచి గుర్తింపు వచ్చింది. ప్రస్తుతం మోహన్ బాబు సినిమాలు ఏం చేయకుండా ఖాళీగా ఉన్నారు. బాలయ్య మాత్రం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.